ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో జూన్ 20వ తేదీ నుండి జూలై 4వ తేదీ వరకు ఆషాఢమాసం ప్రారంభమవుతుంది. ఈ ఆషాఢమాసంలో వారాహి అమ్మవారిని ఎలా పూజించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల అంటే జూన్ 26వ నుండి ఆషాఢమాసం ప్రారంభమవుతుంది. ఈ ఆషాఢమాసంలో వారాహి అమ్మవారిని పూజిస్తారు. మీరు వారాహి అమ్మవారిని పూజిస్తే గనక మీ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఆషాఢమాసంలో వారాహి నవరాత్రులను జరుపుకుంటారు. ఈ నెల జూన్ 26 నుండి మొదలై జూలై 4వ తేదీ వరకు ఆషాఢ నవరాత్రులు రాబోతున్నాయి. మొత్తం 9 రోజులు వారాహి నవరాత్రులను జరుపుకుంటారు. వారాహి అమ్మవారు అంటే చాలా మహిమగలది. కాబట్టి ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా పూజించాలి? అందరూ కూడా చాలా సులభంగా చేసుకునే అత్యంత శక్తివంతమైన పూజా విధానం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆషాఢమాసంలో వారాహి అమ్మవారిని జూన్ 26వ తేదీ నుండి జూలై 4వ తేదీ వరకు వారాహి నవరాత్రులు 9 రోజులు పూజించవచ్చు. లేదా ఈ 9 రోజుల్లో ఏదైనా ఒక రోజు ఈ వీడియోలో మేము చెప్పిన విధంగా వారాహి అమ్మవారిని పూజ చేసి చూడండి. వారాహి అమ్మవారిని ఒక్కరోజు పూజించినా సరే ఆ అమ్మవారి చల్లనైన చూపు మీ కుటుంబంపై పడుతుంది. వారాహిదేవిని పూజించేవారు మొదటిగా వారాహి అమ్మవారి ఫోటోను ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. వారాహి అమ్మవారి ఫోటోని తెచ్చుకోలేని వారు లక్ష్మీదేవి చిత్రపటం ఉన్నా సరిపోతుంది. అలాగే పసుపుతో గౌరీదేవి స్వరూపంగా తయారు చేసి కుంకుమ బొట్టు పెట్టి వారాహిదేవి స్వరూపంగా భావించి మీ ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. మీరు వారాహిదేవిని ఏ రూపంలోనైనా సరే పూజించుకోవచ్చు. ఇక పూజ ప్రారంభించే ముందు మీ పూజగదిని శుభ్రం చేసుకుని వారాహి అమ్మవారి చిత్రపటాన్ని పూజగదిలో పెట్టుకోవాలి.
ఈ వారాహి నవరాత్రుల్లో సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల మధ్యలోనే అమ్మవారిని పూజించుకోవాలి. ఏదైనా పూజ ప్రారంభించే ముందు గణపతిని పూజించండి. ఎందుకంటే మన సనాతన సంప్రదాయంలో ఏ పూజలు ప్రారంభించాలన్నా మొదలు గణపతిని పూజించడం ఆచారం. కాబట్టి ముందుగా గణపతికి నమస్కారం చేసుకుని వారాహి అమ్మవారిని పూజించాలి. వారాహి అమ్మవారిని పూజించే ముందు అమ్మవారికి మీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోండి. అమ్మవారి పూజించే ముందు మీ పేరు, మీ గోత్రం పేరు, నక్షత్రం పేరు చెప్పుకొని అమ్మవారి అనుగ్రహం కోసం, మీ కోరికలు నెరవేరడం కోసమే ఈ నవరాత్రి పూజ చేస్తున్నానని అమ్మవారికి మీ సంకల్పం చెప్పుకోండి. ఇంట్లో వారాహి అమ్మవారిని పూజించాలంటే ఆడవాళ్ళు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఈ వారాహి నవరాత్రుల్లో తప్పనిసరిగా నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ముగ్గు వేసి ఉండాలి. ఈ వారాహి నవరాత్రుల్లో కళకళలాడుతున్న గుమ్మాన్ని చూసి అమ్మవారు మీ ఇంట్లోకి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించేవారు పూజగదిని శుభ్రం చేసుకొని దేవుడి చిత్రపటాలకు కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. పూజగదిలో ఒక చిన్న ముగ్గు వేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. ముఖ్యంగా వారాహి అమ్మవారికి ఎరుపు రంగు పూలతో పూజించాలి. వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఎంతో ప్రీతికరం. కాబట్టి అమ్మవారిని పూజించే స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఎరుపు రంగు పూలతో అమ్మవారిని అలంకరించుకోండి. మీరు వారాహి అమ్మవారిని నిండుగా అలంకరించుకొని వారాహి అమ్మవారికి తాంబూలం సమర్పించి అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించండి. దీపం వెలిగించే ముందు దీపం ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టాలి. దీపం ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ ఉపయోగించాలి. ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా దానిమ్మ పండ్లను నివేదించవచ్చు.
మీరు మీకున్న స్తోమతను బట్టి ఎన్ని నైవేద్యాలనైనా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. అయితే అమ్మవారి నైవేద్యంలో బెల్లం పానకం తప్పనిసరిగా ఉండాలి. బెల్లం అంటే వారాహి అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి బెల్లం పానకాన్ని అమ్మవారికి నివేదిస్తే అమ్మవారు ఎంతగానో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇక అమ్మవారిని పూజించే సమయంలో ఒక శక్తివంతమైన వారాహి మంత్రాన్ని జపిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఆ మంత్రం ఓం హ్రీం వారాహి హరి ఓం. ఈ మంత్రాన్ని ఈ నవరాత్రులు మొదలైనప్పటి నుండి ప్రతిరోజు ఈ మంత్రాన్ని 9 సార్లు జపించండి. ఈ మంత్రం జపించడం వల్ల మీకు, మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే వారాహి అమ్మవారిని పూజించేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఆ రాగి చెంబును మీ పూజ గదిలోనే పెట్టుకోవాలి. ఈ నవరాత్రులు పూర్తయ్యే వరకు ఈ 9 రోజులు రాగి చెంబులో ఉన్న నీటిని ప్రతిరోజు మారుస్తూ ఉండాలి. అదేవిధంగా వారాహి అమ్మవారి పూజలో అమ్మవారికి ఒక జాకెట్ ముక్కను కానీ, ఒక ఎరుపు రంగు చీరను కానీ సమర్పించండి. అమ్మవారికి సమర్పించిన చీరను మీరు కూడా కట్టుకోవచ్చు. లేదంటే ఎవరైనా ముత్తైదువుని పిలిచి ఆమెను అమ్మవారి స్వరూపంగా భావించి వారికి తాంబూలం సమర్పించి ఆ చీరను ఆమెకు ఇవ్వవచ్చు. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని మీ మనసులోని కోరికలను అలాగే మీకున్న కష్టాలన్నీ అమ్మవారికి చెప్పుకొని 5 ప్రదక్షిణాలు చేసి పూజను ముగించుకోవాలి. ఇక అమ్మవారికి తప్పనిసరిగా సాంబ్రాణి ధూపం వేయాలి. అమ్మవారి పూజలో సాంబ్రాణి ధూపం చాలా తప్పనిసరి. అలాగే ఎన్ని రోజులు పూజ చేసినా మీ కష్టాలు తీరడం లేదని బాధపడుతున్నవారు ఈ వారాహి నవరాత్రుల్లో తప్పనిసరిగా చాలా శక్తివంతమైన అమ్మవారి బీజమంత్రాన్ని జపించండి. ఇక మీ జీవితంలో చాలా అద్భుతాలు జరుగుతాయి. ఆ మంత్రం ఐన్ క్లీన్ సౌ అనే ఈ మంత్రాన్ని 11 సార్లు జపించండి. మీకు ఏదో ఒక రూపంలో మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది, లేదా మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి తప్పనిసరిగా ఉపాసం ఉండండి.
ఉపవాసంలో పాలు, పండ్లు తినవచ్చు. వారాహి అమ్మవారిని చాలా నిష్ఠగా, అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాలి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఈ వారాహి నవరాత్రుల్లో ఒక్కసారి వారాహి అమ్మవారిని పూజించండి. మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ 9 రోజులు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. మధ్యాహ్నం సమయంలో పొరపాటున కూడా నిద్రపోకూడదు. ఈ వారాహి నవరాత్రుల్లో 9 రోజుల పాటు ప్రత్యేకంగా అమ్మవారిని పూజించలేని వారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి పూజగదిలో ఒక దీపం వెలిగించి వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఈ వారాహి నవరాత్రులు పూర్తయిన తర్వాత అమ్మవారి చిత్రపటాన్ని ఏమి చేయాలనే సందేహం రావచ్చు. వారాహి అమ్మవారి ఫోటోను మీ పూజగదిలోనే పెట్టుకోవచ్చు. లేదా మీ దగ్గరలో ఉన్న ఏదైనా నదిలో అమ్మవారి చిత్రపటాన్ని నిమజ్జనం చేయండి. ఈ విధంగా ఈ వారాహి నవరాత్రుల్లో వారాహి అమ్మవారిని పూజిస్తే మీకున్న కష్టాలన్నీ తీరిపోయి కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.